పైకి రా. నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే అన్నయ్య, నమస్తే తమ్ముడు, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నానండోయ్. మీరందరూ చాలా చాలా మంచి వాళ్ళు కాబట్టి మీరందరూ బాగుండాలా. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండోయ్. Lakshmi Garlapati YouTube లైవ్‌కి టైం అయింది. వచ్చేయండి, వచ్చేయండి. లక్ష్మక్క కబుర్లతో, మంచి మంచి కబుర్లతో లైవ్‌కి వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేయండి. లక్ష్మక్క లైవ్‌కి వచ్చేసింది కదా, అలా వచ్చిన వాళ్ళు చూస్తా ఉండకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సరేనా? ఇవాళ గుంటూరులో వసంతపురంలో గంజాయి పైన అవగాహన మీటింగ్ పెట్టారు. చాలా సంతోషం. పోలీసులందరూ డిఎస్పీ గారితో సహా గంజాయి అవగాహన, సారీ, గంజాయి పైన అవగాహన మీటింగ్ పెట్టారు. చాలా సంతోషం. ఈ గంజాయిని పూర్తిగా అంతం చేయాలంటే పబ్లిక్ పోలీసు వాళ్ళకి సహాయం చేయాలని పోలీసు వాళ్ళు అడిగారండోయ్. బా, ఎంత సంతోషమైన మాట. గంజాయి తాగేవాళ్ళు కానీ, గంజాయి అమ్మేవాళ్ళు కానీ, గంజాయి స్మగ్లర్ చేసేవాళ్ళు కానీ, గంజాయిని దాచిపెట్టేవాళ్ళైనా కానీ, ఎవరైనా మీ చుట్టుపక్కల ఉంటే, మీకు తెలిస్తే అర్జెంటుగా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని పోలీసు వాళ్ళు అడిగారండోయ్. అందుకు పబ్లిక్ మాకు సహాయం చేయాలని, పబ్లిక్ పోలీసు వాళ్ళకి సహాయం చేయాలని అడిగారు. ఎంత మంచి వార్త, ఎంత సంతోషమైన వార్త. ఇలాంటి మీటింగులు ఇంతకుముందు పెట్టారో లేదో నాకైతే తెలియదు, కానీ ఫస్ట్ టైం నేను ఇప్పుడే చూస్తాం. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటారా, పిల్లలు మారటానికి ఇదే మంచి అవకాశం. పిల్లలు మారటానికి ఇదే మంచి అవకాశం. 16 సంవత్సరాల నుంచి 18, 20 సంవత్సరాల లోపు పిల్లలు ఎంత గంజాయి మత్తులో, ఆ గంజాయి మత్తులో ఏమి మర్డర్లు, మానభంగాలు, మరి హత్యలు, దోపిడీలు, దొంగతనాలు ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయో ఇవాళ పోలీసు వాళ్ళు పబ్లిక్కి వినిపించారు, చెప్పారనమాట. అందుకని అలాంటివన్నీ ఆ గంజాయిని పూర్తిగా అంతం చేయాలంటే పబ్లికే పోలీసు వాళ్ళకి సహాయం చేయాలి, హెల్ప్ చేయాలి.
వాళ్ళు పోలీసు వాళ్ళు చేసిన మంచి పని ఎంత మంచి పని అంటే నిజంగా అసలు ఇలాంటి మీటింగులు ప్రతి ఒక్క ఏరియాకి పెట్టి పబ్లిక్ మొత్తం తెలిసేటట్టు మీటింగులు పెట్టాలనేది నేనైతే కోరుకుంటున్నానండి. పబ్లిక్ కూడా మన చుట్టుపక్కల గంజా అమ్మేవాళ్ళు కానీ, గంజాయి తాగేవాళ్ళు కానీ, గంజాయి స్మగ్లర్ చేసేవాళ్ళు కానీ, గంజాయిని దాచిపెట్టేవాళ్ళు ఉన్నా కానీ పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. భయపడొద్దు, బాధపడొద్దు. ఎందుకంటారా, తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు అన్న ఆలోచన మాత్రం అస్సలు వద్దండి. గంజాయిని పూర్తిగా అంతం చేయాలంటే పబ్లిక్ కూడా మనం పోలీసు వాళ్ళకి సహాయం చేయాలి. ఇది మన పని, వాళ్ళ డ్యూటీ కాదు, మన పని, మనందరి పని అనుకొని చేయాలండి. అసలు పిల్లలు ఎంత సోమాసాలు బట్టి అసలు ఎలా ఆ గంజాయి మత్తులో ఎలా ప్రవర్తిస్తున్నారో మనం చూస్తానే ఉన్నాం. ఒక పక్క నుంచి టీవీలో, వార్తల్లో, మరి పేపర్లో చూస్తానే ఉన్నాము. చిన్న చిన్న పిల్లలు వాళ్ళ జీవితాలు కోల్పోతున్నారు ఆ గంజాయి మత్తులో. అసలు వాళ్ళ గంజాయి మత్తులో ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. అందుకని ఆ గంజాయిని మనం అరికట్టాలి అంటే, ఖచ్చితంగా అంతం చేయాలి అంటే మాత్రం పబ్లిక్ కూడా పోలీసు వాళ్ళకి సహాయం చేయాలి. డిఐసి గారి నెంబర్ కూడా ఇచ్చారు, చెయ్యండి. మనకు తర్వాత కంప్లైంట్ ఇచ్చినాక వాళ్ళు ఏమన్నా అంటారో, ఏమన్నా చేస్తారేమో, అది కూడా చెప్పమన్నారు పోలీసు వాళ్ళు. ఏమైనా బెదిరించినా, ఎందుకు ఇచ్చే కంప్లైంట్ అది ఇదని వాళ్ళు ఏమన్నా ఎదురు తిరిగి తర్వాత ఏమన్నా చేస్తారన్న ఆ భయం కానీ ఉండి, లేదా వచ్చి వాళ్ళు కనుక అలా బెదిరించినా ఆ విషయం కూడా అలా ఎవరైనా చేసినా కూడా పోలీసు వాళ్ళు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వమన్నారు, ఇవ్వండి. ఇలాంటి మంచి అవకాశాన్ని మనం పబ్లిక్ వదులుకోకూడదు. మన పిల్లలు, మీ నా కాదు, మనందరి పిల్లలు బాగుండాలి అంటే గంజాయిని ఖచ్చితంగా అంతం చేసే ప్రయత్నం మనం కూడా చేయాలి. పోలీసు వాళ్ళకు మనం కూడా సహకరించాలి. అందుకని నేను ఒకటే చెబుతున్నానండి, తల్లిదండ్రులు అయిన వాళ్ళకి మాత్రం మరీ మరీ చెబుతున్నా, తల్లిదండ్రులు మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా, ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత మంచిది మనకి. తల్లిదండ్రులు అయిన వాళ్ళు మనం కూడా జాగ్రత్తలు తీసుకోవాలి పిల్లలకి. ఏదో ఫోన్ చూస్తున్నారులే, ఏదో పని చేసుకుంటున్నారులే, ఏదో చదువుకుంటున్నారులే అని అసలు ఆదమర్చొద్దండి. కన్ను వేస్తా ఉండండి పిల్లల మీద మాత్రం.
16 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల్లో ఆ పోలీసు వాళ్ళ చేతిలో పడితే తర్వాత వాళ్ళు ఆ దెబ్బలకి దేనికి పనికి రాకుండా అయిపోతున్నారు. పిల్లలు దేనికి పనికి రాకుండా అయిపోతున్నారు. అందుకని ఈ గంజాయిని మనం అంతం చేసే ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగా. పబ్లిక్ కూడా మన పబ్లిక్ కూడా పోలీసు వాళ్ళకి సహకరిద్దాము, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దాము. ఎవరైనా కొంచెం అనుమానం వచ్చినా ఏందో గంజాయి తాగుతున్నారు, ఎడ జరుగుతుందని అని తెలిస్తే మాత్రం కంపల్సరీగా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. వాళ్ళు ఎమ్మటనే వచ్చి వాళ్ళని మార్చే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. ఖచ్చితంగా మారుస్తారు, ఆ నమ్మకం మనకుందండి. అందుకని తల్లిదండ్రులైన వాళ్ళు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి బిడ్డల విషయాల్లో. పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకొని ఉండండి. మగపిల్లలంటే అసలు సావాసాలు బట్టి మరి మంచి మంచి సావాసాలు, చెడు సావాసాలు ఎక్కువైపోతున్నాయి. అసలు చాలా అంటే చాలా మన పిల్లలు చాలామంది పాడైపోతున్నారు. అసలు మరి సినిమాల్లో కూడా సినిమాల్లో చూసి చేసినట్టే చేస్తున్నారు. కానీ ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని సినిమాల్లో మంచిగా గంజాయి విషయం అంతం చేయాలని కొన్ని సినిమాల్లో వస్తుంది, చాలా సంతోషం. అందుకని మన తల్లిదండ్రులైన వాళ్ళు కూడా పిల్లల్ని ఒక కంట పట్టుకొని జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలి. పిల్లలు ఏం చేస్తున్నారో చూస్తూ ఉండాలి మనం. అది మంచికైనా చెడుకైనా మన పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకుంటేనే చాలా మంచిది. మన సమాజం, మనం ఇలాంటి మీటింగులు మరి ఇదివరకు పెట్టారో లేదో నాకైతే తెలియదు కండి. ఇప్పుడైతే ఫస్ట్ టైం నేను గంజాయి పైన అవగాహన మీటింగ్ పెట్టడం చూస్తాం కూడా ఇప్పుడే. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా సంతోషంగా ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లల్ని మార్చే చట్టం వచ్చేసింది కాబట్టి అసలు నిజంగా పిల్లల్ని మారటానికి పెద్ద యుద్ధమే చేస్తున్నారు. ఆ యుద్ధంలో మనం గెలవాలి. మనం గెలవాలని మాత్రం మనం కూడా పబ్లిక్ పోలీసు వాళ్ళకి సహకరించాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి, సహాయం చేయాలి. దానిలో మాత్రం మనం వెనక తగ్గేదే లేదు. ఆ గంజాయిని పూర్తిగా అంతం చేసేస్తే పిల్లలు చాలా అంటే చాలా మంది పిల్లలు బాగుంటారు. పిల్లలు బాగుంటారు, మనం బాగుంటాం, మన ఫ్యామిలీలు బాగుంటాయి. అందుకని తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా బిడ్డలను ఒక కంట కనిపెట్టుకోండి. వాళ్ళకి ఫోన్లు ఇచ్చి లేదా ఇక వాళ్ళని బయటకు పంపించి బయటికి పోయే వస్తారులే అన్న ఆలోచన పెట్టుకోవద్దండి. పిల్లలు బయటికి పోయినా మరి పిల్లలకు ఫోన్ ఇచ్చినా మీరు ఒక కంట కనిపెట్టుకోండి. పిల్లల్ని మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోమని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాను.
గంజాయి విషయంలో మాత్రం ఈ పోలీసు వాళ్ళు చేసిన ఈ మీటింగ్కి అయితే నేనైతే చాలా సంతోషిస్తున్నా. వాళ్ళకైతే నమస్కారం పెడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసే యుద్ధంలో మనం కూడా మనందరిది కాబట్టి ఆ యుద్ధంలో మనందరం పాల్గొందాం, సహకరిద్దాం వాళ్ళకి. ఇలాంటి మీటింగులు ప్రతి ఒక్క ఏరియాకు పెట్టాలి. ప్రతి ఒక్క ఏరియాకు పెట్టి పబ్లిక్ మొత్తం తెలియాలండి అని నేను కోరుకుంటున్నాను. నేనైతే మంచిగా కోరుకున్నాను. మీరు కూడా, మీకు కూడా నచ్చిద్ది అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చెప్పింది మంచి మాటలే, మీ లక్ష్మక్క చెప్పేది మంచి మాటలేనండి. మీరందరూ బాగుండాలనే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనందరం బాగుంటేనే కదా, మనందరం బాగుంటేనే దేశం బాగుంటుంది. మన దేశంలో ఎంతమంది పిల్లలు ఎంత అసలు మరీ ఘోరంగా మత్తు పదార్థాలకు బానిసలైపోయి విచ్చలవిడిగా తయారైపోయారు. తర్వాత 22 సంవత్సరాలు వచ్చేలేకే వాళ్ళు ఆ పోలీసుల దెబ్బలకి దేనికి పనికి రాకుండా అయిపోతున్నారు. ఇప్పుడు పోలీసు వాళ్ళే మీటింగ్ పెట్టి పబ్లికే మాకు పోలీసు వాళ్ళకి సహాయం చేయండి అంటున్నారు కాబట్టి ఆ యుద్ధంలో మనం కూడా పాల్గొందాం అనమాట. మనం కూడా పోలీసు వాళ్ళకి సహాయం చేద్దాం. మన చుట్టుపక్కల ఏ దొంగతనాలు జరిగినా, ఏ గంజాయి విషయంలో అయినా, గంజాయి తాగినా, గంజాయి అమ్మినా, గంజాయి స్మగ్లర్ చేసినా, గంజాయిని దాచిపెట్టినా ఊరుకునేదేలే, తగ్గేదేలే. మనం పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేద్దాం. తర్వాత వాళ్ళే చూసుకుంటారనమాట. వాళ్ళని మార్చే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. మనం చేయాల్సింది ఏంటంటే, మన పక్కన, మన ఇళ్ళ పక్కన ఎక్కడైనా గంజాయి అమ్ముతున్నారు, గంజాయి తాగి మనకి ఎవరైనా కానొచ్చారు, గంజాయి తాగి కానొచ్చారు, గంజాయి అమ్ముతున్నారు, గంజాయి స్మగ్లర్ చేస్తున్నారు, గంజాయి దాచి పెడుతున్నారు అని కూడా తెలిస్తే మాత్రం పోలీసులకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. వాళ్ళు అర్జెంటుగా వస్తారు, వాళ్ళని మార్చే ప్రయత్నం కూడా చేస్తారనమాట. మనం చేయాల్సిన ప్రయత్నం మనం చేస్తే, మనం చేయాల్సిన ప్రయత్నం పోలీసు వాళ్ళకి మనం చేసేస్తే పోలీసు వాళ్ళు చేసేస్తారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసేస్తారు. అంతేనా? వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు కాబట్టి పోలీసు వాళ్ళు, మన పని మనం చేయాలన్నమాట. మనకెందుకులే, రేపొద్దున వాళ్ళు జైలు నుంచి వచ్చినా, ఏంది, వాళ్ళు జైలు నుంచి వచ్చినా మనల్ని ఏమైనా అంటారేమో, ఏమైనా చేస్తారా అని మాత్రం అస్సలు భయపడొద్దండోయ్. ఎందుకంటే అలా భయపెట్టే వాళ్ళు ఉండా కూడా పోలీసు వాళ్ళకి కంప్లైంట్ పెట్టమంటున్నారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చేయమంటున్నారు. వాళ్ళకి ఏం చేస్తారు తెలుసా పోలీసు వాళ్ళు? వాళ్ళు పోలీసు వాళ్ళు వేసే శిక్ష ఏందో తెలుసా? పొద్దునే నాకు చెప్పారు, ఏమని మీటింగ్లో చెప్పారు.
రౌడీ షీటర్ ఓపెన్ చేస్తాం, పబ్లిక్లో ఇలా నిలబెడతాం. రౌడీ షీటర్ ఓపెన్ చేసి పబ్లిక్లో నిలబెడతాం. 3 నెలలు ఏది గంజా అమ్మినా, గంజాయి తాగినా, గంజాయి స్మగ్లర్ చేసినా, గంజాయి దాచిపెట్టినా 3 నెలలు జైల్లో ఉంచుతారంట. అది ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకి, ఆ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇచ్చారని పోయి వాళ్ళ ఇంటి మీద పోయి వాళ్ళ మీద రౌడీజం చేస్తే వాళ్ళకి వేసే శిక్ష ఏందో తెలుసా? జీవితకాలం ఖైదీ. అంటే ఇంకా జీవితాంతం ఆడేనంట జైల్లో. భయపడొద్దండోయ్. వాళ్ళు మనం కంప్లైంట్ ఇచ్చినా మనం భయపడాల్సిన పని లేదు. వాళ్ళు ఒకళ్ళు ఎదురు తిరిగినా వాళ్ళకి ఇంకా దెబ్బ. మా మీద ఎందుకు కంప్లైంట్ ఇచ్చారని ఎదురు తిరిగితే వాళ్ళకి ఇంకా పెద్ద దెబ్బ అంట. ఇంకా జీవితకాలం జైల్లోనే ఉండేటట్టు చేస్తారంట. అందుకని గంజా తాగే వాళ్ళు చాలా చాలా అంటే గంజా తాగమాకండి, గంజా అమ్మమాకండి, గంజాయిని స్మగ్లర్ చేయమండి, దాచిపెట్టమాకండి. ఇప్పుడైనా కళ్ళు తెరవండి, ఇప్పుడైనా కళ్ళు తెరవండి. సమాజంలో మరి భూమి మీద పడ్డారు కదా, భూమి మీద పుట్టి భూమి మీద పెరిగారు కదా, కళ్ళు తెరవండి. పనులు చేసుకుంటే చాలా పనులు ఉన్నాయి. ఒళ్ళు వంచి పని చేసుకుంటే చాలా ఉన్నాయి. చిన్న చిన్న పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు ఈ గంజా అమ్మి, గంజా స్మగ్లర్ చేసి, గంజాని దాచిపెట్టి చిన్న చిన్న పిల్లల వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. ఎందుకు ఈ బతుకు? ఎందుకు ఈ బతుకు? ఎందుకంట బతుకు? వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. ఆ కన్న తల్లిదండ్రులు ఎంత అల్లాడిపోతారు. మీ మానానికి మీరు రూపాయి వచ్చిద్దని చెప్పి గంజాయి తెచ్చుకోవటం, గంజా అమ్ముకోవటం, చిన్న చిన్న పిల్లల చేత తాగించటం, వాళ్ళ జీవితాలు కోల్పోతున్నారు. 22 సంవత్సరాలు వచ్చేలేకి వాళ్ళు వెనక్కి తిరిగేలేకి వాళ్ళు ఏమి పాడైపోయారు, ఏం కోల్పోయారో వాళ్ళకి తెలియనంత మత్తులో ఉంచి ఉంటున్నారు. ఇంకేం పనులు లేవా భూమి మీద? భూమి మీద ఏం పనులు లేవా? చేసుకుంటే చాలా పనులు ఉన్నాయి. ఒళ్ళు వంచి పని చేస్తే చాలా పనులు ఉన్నాయి. ఒక గంజా అమ్ముకొని, ఇయ్యి అమ్ముకొని కాదు, ఒళ్ళు వంచు, నడుము వంచు పని చేయి. గంజా అమ్మే బదులు ఒళ్ళు వంచి పని చేస్తే చాలా పనులు ఉన్నాయి, పనులు చేసుకోవచ్చు. ఎందుకు ఇంత ఇదిగా తయారయ్యారు? చిన్న చిన్న పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎంత ఘోరంగా తయారవుతున్నారు పిల్లలు. అసలు ముందు మిమ్మల్ని వేయాలా? పిల్లలు తాగే పిల్లలు కాదు, ముందు గంజా అమ్మే వాళ్ళని, గంజా స్మగ్లర్ చేసే వాళ్ళని, గంజాని దాచిపెట్టే వాళ్ళని గుడ్డలోడ తీసి రోడ్ల మీద తన్నుకుంటూ తీసుకెళ్ళాలా. చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళకి రౌడీ షీటర్లు వాళ్ళకి వేయటం కాదు, ముందు మీకెయ్యాలా. ముందు మీకేసి మిమ్మల్ని గుడ్డలోడ తీసి రోడ్డు మీద ఊరేగిస్తే అప్పుడు చిన్న పిల్లల జీవితాలు మారతాయి. నా ఆలోచన అది, నా మనస్సాక్షి అది.
వాళ్ళెంత కోల్పోతున్నారు మీకేం తెలుసా? అమ్ముతున్నారు, సాటు సాటుకు తీసుకొచ్చి అమ్ముకుంటున్నారో, లేదా స్మగ్లర్ చేస్తున్నారో, దాచి పెడుతున్నారో. ఏం సంపాదించారు? ఎంత సాధించారు? ఎంతమంది పిల్లలు రాలిపోతున్నారు గంజాయి విషయంలో. ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకే తెలియట్లా. ఆ పోలీసు చేతుల్లో పడి ఆ దెబ్బలకి వాళ్ళు ఎంత ఎంత నరకం అనుభవిస్తున్నారు. ఇంకా బ్రతికినంత కాలం వాళ్ళు ఏం పని చేసుకోలేని స్థితిలో ఉంటున్నారు. ముందు గంజా అమ్మే వాళ్ళని, గంజా స్మగ్లర్ చేసే వాళ్ళని, గంజాని దాచిపెట్టే వాళ్ళని గుడ్డలోడదీసి, చెప్పులు మాల వేసి గుడ్డలోడదీసి రోడ్డు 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 ఊరూరు ఊరేగించాలన్నమాట. బుద్ధి లేదు, అన్నం కాదు. ఆ జానడ పొట్ట కోసం మనం ఎంత తిప్పలు పడుతున్నాము. ఒళ్ళు వంచు, నడు వంచు పని చేస్తే చాలా పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి చేసుకోవడానికి. ఆ గంజాయి మత్తులో వాళ్ళు దొంగతనాలే చేస్తున్నారా, దోపిడీలే చేస్తున్నారా, అగత్యాలే చేస్తున్నారా, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియనంత స్థితిలో ఉంటున్నారు. దానికి కారణం ఎవరు? ఎవరు? తాగేవాళ్ళు కాదు, అమ్మేవాళ్ళు, స్మగ్లర్ చేసేవాళ్ళు, గంజాన్ని దాచిపెట్టేవాళ్ళు. తాగేదేముంది? వాళ్ళ జీవితాలు కోల్పోతున్నారని వాళ్ళకి తెలియని స్థితిలో తీసుకొచ్చి తీసుకెళ్లేది ఎవరు? ఎవరు వాళ్ళని ఆ స్థితిలో తీసుకెళ్లేది ఎవరు? అమ్మేవాడు, స్మగ్లర్ చేసేవాడు, గంజాన్ని దాచిపెట్టేవాడు. వీళ్ళు ముగ్గురే చేస్తుంది అది. చిన్న చిన్న పిల్లలు ఎంత బాధేస్తుందో తెలియట్లేదా? మనం కూడా కడుపు నిండా పిల్లలను కంటున్నాంగా, కడుపు నిండా దీన్ని కంటున్నాంగా. కొద్దిగా ఇప్పటికైనా కాస్త మారండి, మారండి. ఒళ్ళు వంచి పని చేసుకోండి. ఆ ఏదో పని తప్పనిచ్చి ఏ పనైనా చేసుకోవచ్చు. ఆ ఏదో పని తప్పనిచ్చి ఏ పనైనా చేసుకోవచ్చు. మీరు చేసే ఏదో పనికి చిన్న చిన్న పిల్లలు రాలిపోతున్నారు. బుద్ధి జ్ఞానం తెలియట్లా, వయసు మీద పడుతుందిగా. అమ్మేవాళ్ళు ఎవరో కానీ, అమ్మేవాళ్ళు కానీ, గంజా దాచిపెట్టేవాళ్ళు, స్మగ్లర్ చేసేవాళ్ళు అన్నమేగా తింటుంది, వండుకొని వండుకొని తింటున్నారు కదా. చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు? ఏం తెలుసు? ఆ మొత్తులో, గంజాయి మొత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకే తెలియట్లా, తెలియట్లా. తెలిసే టైంకి ఏముంది, 22 సంవత్సరాలు వచ్చేలేక వాళ్ళకి ఒళ్ళంతా గొల్లైపోయి వాళ్ళ జీవితాలు కోల్పోతున్నారు. దేనికి పనికి రాక ఇంకేం పని చేసుకోలేరు. పోలీసు దెబ్బలు తగిలితే ఇంకేం పని చేసుకోలేరు.
ఎవరైనా కానీ ఇలాంటి వాళ్ళు కనుక మన చుట్టుపక్క పబ్లిక్లో మాత్రం ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరిగా కంప్లైంట్ ఇచ్చేయండి, పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. ఆలోచించాల్సిన అవసరమే లేదు. నేనైతే మంచిగా చెబుతున్నానండి, నేనైతే ఎవరికి చెడుగా చెప్పట్లేదు. నాకు తోచింది నేను చెప్పాను. ఇవాళ గంజాయి విషయంలో మీటింగ్ వల్ల నేనైతే చాలా సంతోషపడ్డాను. ఇలాంటి మీటింగులు ప్రతి ఒక్క ఏరియాకి పెట్టాలి అని పోలీసు వాళ్ళని కోరుకుంటున్నాను. పబ్లిక్ మొత్తం తెలియాలి. గంజాయి అమ్మే వాళ్ళని, గంజాయి స్మగ్లర్ చేసే వాళ్ళని, గంజాయిని దాచిపెట్టే వాళ్ళని మాత్రం గుడ్డలు ఊడదీసి చెప్పులు మాలేసి వాళ్ళని ఊరేగించాలని నేనైతే అనుకున్నా. నాకు అంత పిచ్చే, అంత బాధేసింది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు వాళ్ళ జీవితాలు ఎంత కోల్పోతున్నారంటే అసలు చెప్పలేము. అసలు కళ్ళతో చూసే వాళ్ళకి తెలిసిద్ది. చిన్నపిల్లలు తాగేదేముంది, తాగే వాళ్ళని కాదండి మనం చేయాల్సింది. తాగే వాళ్ళదేముంది, అమ్మేవాడిని, స్మగ్లర్ చేసేవాళ్ళని, దొంగ దాచిపెట్టే వాళ్ళని మాత్రం వాళ్ళకి వేయాలి శిక్షలు, వాళ్ళకి వేయాలి అసలు ముఖ్యంగా. ఎంత బాధ ఎంత. ఆ గంజాయిని పూర్తిగా అంతం చేయాలంటే మాత్రం పబ్లిక్ పోలీసు వాళ్ళకి సహాయం చేయండి, చేయమని పోలీసు వాళ్ళు అడుగుతున్నారు. ఖచ్చితంగా మనం చేయాలి. మనకు మంచి సంతోషమైన వార్త కాబట్టి పేపర్లో రోజు పేపర్లో టీవీలో చూస్తున్నాము ఎంతమంది గంజాయి మత్తులో ఎన్ని హత్యలు, మానభంగాలు, మర్డర్లు, మరి దోపిడీలు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి చూస్తున్నాం కదా, కళ్ళతో చూస్తున్నాం కదా. పబ్లిక్ సహాయం చేయమని పోలీసు వాళ్ళు ఈ రోజున అడిగారు. అందుకని పబ్లిక్ మొత్తం పోలీసు వాళ్ళకి సహాయం చేయాలి మనం. ఎవరైనా మన ఇళ్ళ చుట్టూరు ఎవరైనా గంజాయి తాగుతున్నా, గంజాయి అమ్ముతున్నా, గంజాయి స్మగ్లర్ చేస్తున్నారని గంజాయిని దాచిపెట్టిన వాళ్ళని కూడా వదిలిపెట్టొద్దండి. ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. వాళ్ళు వచ్చి వాళ్ళు మార్చే ప్రయత్నం చేస్తారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా ఎదురు తిరిగితే మాత్రం, ఎదురు తిరిగిన వాళ్ళకి మాత్రం ఒకటే శిక్ష అని చెప్పారండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు తాగిన వాళ్ళకి కానీ అమ్మిన వాళ్ళకి కానీ గంజాయి దాచిపెట్టి స్మగ్లర్ చేసిన వాళ్ళకైతే 3 నెలలు జైలు శిక్ష, రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారంట. ఎవరైనా ఎదురు తిరిగారనుకో తర్వాత ఏది మా మీద ఎందుకు కంప్లైంట్ ఇచ్చారని తర్వాత వచ్చి ఎదురు తిరిగి వాళ్ళ మీదకి ఏమన్నా గొడవలకు కానీ కొట్టలాటకు కానీ ఏమన్నా పోయారనుకో, వాళ్ళకి శిక్ష ఏందో తెలుసా? జీవితకాలం జైల్లోనే, జీవితకాలం ఇంకా జైల్లోనే.
అందుకని అమ్మేవాళ్ళు, దాచిపెట్టేవాళ్ళు, స్మగ్లర్ మాత్రం ఉంటే మాత్రం కంపల్సరీగా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చేయండి. పబ్లిక్ మొత్తం పోలీసు వాళ్ళకి సహాయం చేయాలి. వాళ్ళు పోలీసు వాళ్ళు అడిగారు చాలా అంటే చాలాగా. మనకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మీటింగ్లు ప్రతి ఒక్క ఏరియాలో పెట్టాలి, పబ్లిక్ మొత్తం తెలియాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఇలాంటి మీటింగ్ పెట్టినందుకు పోలీసు వాళ్ళకి, డిఎస్సి గారికి చాలా అంటే చాలా నమస్కారం అండి. నాకైతే పర్వాలేదు, నాకైతే కొద్దిగా సంతోషంగా ఉంది. ఎందుకంటే పిల్లలు మారే స్థితికి వచ్చారు. పిల్లలకి ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, తాగే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు మారతారన్న ఆనందం, సంతోషం నాకు నమ్మకం కలిగింది. అందుకని నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇలాంటి గంజాయిని పూర్తిగా అంతం చేయాలంటే మాత్రం పబ్లిక్, పోలీసు వాళ్ళకి మనం సహాయం చేయాలి. అందరం మనం యుద్ధంలోకి దిగాలన్నమాట. పోలీసు వాళ్ళు ఒక్కలే కదండి, మనంద పబ్లిక్ కూడా యుద్ధంలో దిగాలి, పోలీసు వాళ్ళకి సహాయం చేయాలని నేనైతే మరీ మరీ కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకుంటారని నేను నమ్ముతున్నాను. మీరందరూ యూట్యూబ్ లైవ్ చూసినందుకు, నన్ను ఆదరించినందుకు చాలా చాలా thanks అండి. అందరికీ కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. మీరందరూ బాగుండాలా. నమస్కారం అండి. ఉంటా, బాయ్ బాయ్.